హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మన ముందుకి విజయవాడ సత్యనారాయణపురంలో నూట ముప్పై ఆరు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న త్రీ ఫ్లోర్ బిల్డింగ్ డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి సో ఈ వీడియోలో ఈ బిల్డింగ్కి సంబంధించిన విషయాలు తెలియజేస్తానండి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి చివరి వరకు చూడండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ విజయవాడ సత్యనారాయణపురంలో నూట ముప్పై ఆరు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ త్రీ బిల్డింగ్ డైరెక్ట్ ఓనర్ గా సేల్ వచ్చిందండి ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది బిల్డింగ్ వెడల్పు వచ్చేసరికి పదిహేనున్నర అడుగులండి అలాగే లోతు వచ్చేసరికి ఎనభై అడుగులండి ఇది మొత్తంగా నూట ముప్పై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి సో మనం ఇక్కడ ఎలివేషన్ చూసుకుంటే చాలా అంటే చాలా బాగా ఇచ్చాడండి స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి ఇప్పుడు మనం లోపల ఎంటర్ అవుతున్నామండి ఇక్కడ కింద చూసుకున్నట్టయితే అంతా మొత్తం టైల్స్తో మంచి ఫినిషింగ్ ఇచ్చాడండి ఇదంతా బాల్కనీ స్పేస్ అండి చాలా అంటే చాలా బాగుందండి ఇప్పుడు మనం హాల్లోకి కింద కిందంతా కూడా టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చాడండి అలాగే వాల్స్కి వాల్స్ కేర్ పెట్టాడండి పైన సీలింగ్ అంతా పిఓపీ సీలింగ్ ఇచ్చాడండి కబోర్డ్స్ అంతా కూడా వుడ్తో చేశారండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ చూడండి అంత కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్తో చేశారండి అలానే ఇక్కడ పక్కన మనకి సందులాగా ఇచ్చారండి చూడొచ్చు ఇప్పుడు మీరు ఇక్కడ సందులాగా ఇచ్చారు మొత్తం రౌండ్ కాంపౌండ్ అంతా కూడా అరేంజ్మెంట్స్ ఇచ్చారండి కాంపౌండ్ అంతా కూడా చాలా సేఫ్టీగా ఉందండి ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుందండి ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లో ఎంటర్ అవుతున్నామండి కిందంతా కూడా టైల్స్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి పైన పిఓపి సీలింగ్ చేయించారండి అలానే వాల్స్ అన్నీ కూడా వాల్ కేరి పెట్టారండి కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్స్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి ఇప్పుడు మనం చూసుకోవచ్చండి ఇప్పుడు సో మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి ఇక్కడ వీళ్ళు బెడ్రూమ్ని డైనింగ్ స్పేస్గా యూజ్ చేస్తున్నారండి ఇక్కడ చూసుకోవచ్చండి కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ పెట్టించారండి కింద ఫ్లోర్ అంతా టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చాడండి పైన సీలింగ్ సీలింగ్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి ఇప్పుడు మనం చూసుకోవచ్చండి డైనింగ్ అయినా ఉపయోగించుకోవచ్చు లేకపోతే బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి ఇది ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం అండి అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి కబోర్డ్స్ అన్నీ కూడా వుడ్స్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు వీడియోలో కానీ మంచి గ్రానైట్తో గ్యాస్ కట్టించాడండి దానిపైన గోడకి అంతా టైల్స్ ఇచ్చాడండి పక్కనే షింక్ కూడా ఉందండి చాలా అంటే చాలా బాగా ఇచ్చాడండి ఇది బయట కామన్ ఏరియా అండి అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చాడండి ఇది బాత్రూమ్ సైడ్ అండి ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పాయింట్కి పెట్టుకోవచ్చు ఇక్కడ బాత్రూమ్ స్పేస్ అయితే ఇచ్చారండి చూసుకోవచ్చండి ఇప్పుడు మనం ఒకటి ఇక్కడ ఇది వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారండి బాత్రూము ఇది ఇండియన్ స్టైల్లో ఇచ్చారండి బాత్రూము ఇదంతా కూడా మనకి కామన్ యూజ్ చూసుకోవచ్చండి కామన్ ఏరియాగా సో ఇదే విధంగా మూడు ఫ్లోర్లు కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి ఇది నూట ముప్పై ఆరు గజాల్లో నుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి ఇది కట్టి సుమారు పదిహేను సంవత్సరాల లోపే అవుతుందండి కానీ ఇక్కడ స్ట్రక్చర్ కూడా చాలా అండి చాలా బాగుందండి ఎలాంటి రిపేర్స్ కూడా లేవండి ఇది రెడీ టు మూవ్ హౌస్ అండి సో ఇప్పుడు మనకి ఇది కోటి ఎనభై లక్షలకు డైరెక్ట్ ఓనర్ సెల్ కింద సేల్కి వచ్చిందండి రేట్ ఏమి ఫిక్స్ రేట్ కాదండి కూర్చొని మాట్లాడుకోవచ్చండి సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ అనేది నైంటీ పర్సెంట్ వరకు వస్తుందండి లోన్ చేయించే బాధ్యత మాదే అండి సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాగండి అలాగే మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ